అందరికీ నమస్కారం. పిల్లలు బాల్య దశలోనే నేరాలు చేసేలాగా ఒక కరుడు కట్టిన ప్రవర్తనకు రీజన్స్ ఏంటి అనేది ఈరోజు వీడియో. అంటే వాళ్ళ మానసిక ప్రవర్తన ఎందుకు అలా మారిపోతుంది అనేది టాపిక్. సైకాలజీ అండ్ జువెనల్ జస్టిస్పై ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తాను. ఒక అబ్బాయి అంటే ఒక బాలుడు అసలు నేరస్తుడిగా ఎలా మారుతున్నాడు? అది అతని సొంత నిర్ణయమా, లేకపోతే దాని వెనకాల ఏదైనా మానసికపరమైన లోతైన ప్రేరణ ఏదైనా ఉంటున్నాయా, ప్రేరణ ఉంటుందా? పిల్లల బాల్యం, వాళ్ళకి తగిలిన మానసిక గాయాలు, వాళ్ళని పిల్లల న్యాయ వ్యవస్థలో అసలు ఎలా చూస్తుంది అనే విషయం గురించి చర్చించుకుందాం. బాల్యంలో ఎదురయ్యే ట్రామా అంటే శారీరక మానసికపరమైన దాడులు, వాళ్ళ మీద నిర్లక్ష్యం. కొందరు పిల్లలకి చిన్నప్పుడే కొన్ని భయంకరమైన సన్నివేశాలు వాళ్ళు ఫేస్ చేయడం వల్ల, కళ్ళతో చూడడం వల్ల, దగ్గర నుంచి గమనించడం వల్ల వాళ్ళ మీద ఒక రకమైన ట్రామా, అంటే శారీరకంగా వాళ్ళని హింసించడం, తెలిసి తెలియని వయసులోనే వాళ్ళని భయంకరంగా బెదిరించడం లాంటి సంఘటనలు వాళ్ళని ఎదురు తిరిగేలా చేస్తాయి. లేకపోతే తప్పించుకునే పరిస్థితుల్లో ఏదో దాడి చేయాలని ప్రేరేపిస్తాయి. చిన్నప్పటి నుంచి పెద్దయ్యేదాకా కూడా వాళ్ళని వెంటాడుతూనే ఉంటాయి ఈ భయాలు. ఇంకా బంధం లేని పెంపకాలు, అంటే ప్రేమ లేకుండా వాళ్ళని చాలా నెగిటివ్ ప్రభావాలని చూపిస్తాయి. అంటే అటాచ్మెంట్ థియరీ అంటారు దీన్ని. అటాచ్మెంట్ లేకుండా పెరిగిన వాళ్ళలో ఒక మానసిక అభివృద్ధి చాలా తక్కువగా ఉంటుంది. అయితే నైతిక అభివృద్ధి చాలా దెబ్బతీస్తుంది. కోపము లేదా మంచి ఎక్స్పీరియన్స్ లోపము, పాజిటివ్ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకి లేకపోవడం వల్ల కాన్ఫిడెన్స్ ఉండదు, ఎవరిని నమ్మరు, బూతులు మాట్లాడడం, రఫ్గా బిహేవ్ చేయడం అనేది చాలా సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. మంచి చెడుల మధ్య వాళ్ళకి తేడా అస్సలు తెలియదు. ఎందుకంటే వాళ్ళ పట్ల ప్రేమగా దయగా ప్రవర్తించిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి వాళ్ళకి నేర్చుకునే అవకాశమే లేదు. నిజానికి ఏ పిల్లలు కూడా అసలు నేరస్తులు కాదు, నేరస్తులాగా పుట్టరు. ఈ బయట ప్రపంచం ద్వారానే అలా తయారవుతారు. పిల్లలు ఎదిగే స్టార్టింగ్ దశలో తల్లిదండ్రులు, చుట్టుపక్కల సమాజం జోక్యము చాలా వాళ్ళకి అవసరం కూడా. అంటే ఆ జోక్యం పాజిటివ్గా ఉండాలి, వాళ్ళని ఎదగతీసే దిశగా ఉండాలి తప్ప కృంగతీసే దిశగా ఉండకూడదు. అయితే చిన్నతనంలో వాళ్ళకి ఇచ్చే సపోర్ట్, మంచి ప్రేమ, వీటన్నిటి వల్ల నేర్చుకుంటారు. మంచి విషయాల్ని గమనించడానికి తగిన ఎన్వైర్న్మెంట్ బాల్యంలో లభించే అసలైన మద్దతు వాళ్ళకి మార్గనిర్దేశం కలిగించేలాగా ఉంటుంది. సో తల్లిదండ్రులు ఒక్కొక్కసారి మీ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తారు, కానీ పిల్లలు చెడిపోవడానికి వాళ్ళ స్నేహితులు, ఉపాధ్యాయులు, ఫోన్లు, మీడియా ఇవన్నీ ఒక టెన్ పర్సెంటే, నైంటీ పర్సెంట్ పేరెంట్సే ఉంటారు. పిల్లల్ని గారభం, వాళ్ళ గారభం శృతి మించితే మొత్తానికే నష్టం వస్తుంది. పిల్లల పట్ల మనం పాటిస్తున్న అజ్ఞానం, మూఢనమ్మకాలు, స్వార్థం, అతి ప్రేమ వాళ్ళని చాలా వరకు బద్ధకస్తులు చేస్తాయి, వాళ్ళని నాశనం చేస్తాయి. స్కూల్లో చాలా మంచిగా ఓపికతో పాఠాలు చెప్పే టీచర్లు ఉంటారు, బట్ వాళ్ళతో పాటు వాళ్ళలో వచ్చే మానసిక శారీరక మార్పుల గురించి కూడా, సమాజం గురించి కూడా వాళ్ళకి తెలియజేసే టీచర్లు ఈ మధ్య చాలా తక్కువ. వాళ్ళకు మంచి కౌన్సిలర్స్ అవసరం. ఇప్పుడు మన రాజకీయ వ్యవస్థలో వీళ్ళ తప్పు వాళ్ళ తప్పు, కరప్షన్ కంట్రీ అని, సమాజంలో దయనే దయలేని జనాలు ఎక్కువైపోయారని, నేరాలు పెరిగిపోతున్నాయని మనందరం మాట్లాడుకుంటాం, వింటూ ఉంటాం, అనుకుంటున్నాం. ఇలా ఉంది అలా ఉంది అని మాట్లాడుకునే బదులు ఇప్పటి నుంచైనా కనీసం మన పిల్లల జనరేషన్ నెక్స్ట్ తరాలు బాగుపడాలంటే కనీసం మన పిల్లల మీద శ్రద్ధ పెడితే వాళ్ళకి సరైన సమాజాన్ని నెక్స్ట్ జనరేషన్ టైంకి మనం గిఫ్ట్ లాగా ఇవ్వచ్చు. అది పెద్ద దూరం కూడా లేదు, పదేళ్లలో మార్పు చూడొచ్చు మనం పిల్లల్ని మారిస్తే గనక. సో చిన్న పిల్లల్ని మనం చక్కగా తీర్చిదిద్దగలిగితే కనీసం రేపటి సమాజం బాగుంటుంది. రేపటి సమాజానికి మనం ఏం నేర్పిస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. సంస్కృతి సాంప్రదాయం అంటే ఏంటో అసలు మీకు తెలుసా? చాలాసార్లు ఈ మధ్య మా హిందూ కల్చర్, క్రిస్టియన్ కల్చర్ అని ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ అసలు మీ పిల్లలకి కేవలం గుడిలకో మసీదులకో చర్చిలకో తీసుకెళ్ళడం, ప్రార్థనలు చేస్తే సంస్కృతి అలవాటు అయిపోతుంది, సాంప్రదాయాలు వచ్చేస్తాయి అనుకోకండి. అసలు భారతీయ అసలైన సంస్కృతి సాంప్రదాయం అనేది కేవలం భక్తి మాత్రమే కాదు, పిల్లలకి బాధ్యత, మర్యాద, గౌరవం, కష్టం నష్టం, ఓర్పు, సహనం, దాతృత్వం, ప్రేమ, అనురాగం, సహాయం, సహకారం, నాయకత్వ లక్షణాలు, మంచి మానసిక దృఢత్వం, కుటుంబ బంధాలు, అనుబంధాలు, దైవభక్తితో పాటు సమాజం పట్ల బాధ్యత, ఇది అసలైన దేశభక్తి. కుల మతాలతో సంబంధం లేకుండా ప్రతి తల్లిదండ్రులు పిల్లలకి తెలియజేయాల్సిన విషయాలు ఇవి. కొంచెం కష్టమైనా సరే ఇవి తప్పక చిన్న వయసు నుంచే పిల్లలకి అలవాటు చేయండి. సమాజాన్ని సరైన రీతిలో తీర్చిదిద్దే వాళ్ళు నేటి పరిస్థితుల్లో చాలా కరువయ్యారు. ఎందుకంటే వాళ్ళ సంపాదనలో వాళ్ళు పడి బిజీ అయిపోయి ఎదుగుతున్న పిల్లల పట్ల ధ్యాస పెట్టకుండా ఆయాలకు అప్పచెప్పేసి ఒక డబ్బు చుట్టూ తిరుగుతున్న సమాజం తయారైంది. పేదరికం మాత్రమే కాదు, పెద్ద పెద్ద పాఠశాలలో కూడా సరైన కామన్ సెన్స్ లేకుండా పిల్లల్ని అజ్ఞానాన్ని అందిస్తున్న స్కూల్స్ నేను చూస్తున్నాను. చిన్నపిల్లలు నేరాల దిశగా వెళ్ళడానికి విద్యా లోపంతో పాటు మానసిక ఆరోగ్య సమస్యలు కూడా కారణమవుతాయి. కాబట్టి వాళ్ళు బాల న్యాయ వ్యవస్థల్లో అంటే ఈ జు జువెనైల్ జస్టిస్ అంటే ఈ ఈ దిశ తప్పులు చేసి జైళ్ళలో కూర్చోవడం, వాళ్ళకి శిక్ష అందించడం కాదు, వాళ్ళలో మార్పుని లక్ష్యంగా తీసుకోవడం మొదలు పెట్టాలి. బాల నేరస్తుల్ని చదివిస్తారు, క్రమశిక్షణతో పాటు వాళ్లకు విద్యాబుద్ధులు నేర్పిస్తారు. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం, అసలు న్యాయ వ్యవస్థకి ఆ పిల్ల నేరస్తుల మీద నమ్మకం ఏంటంటే పిల్లలు ఈజీగా మారుతారు. అందుకే ఏ ఏజ్ ఈ ఏజ్లోని వాళ్ళకి తప్పులు, చట్టం మీద అవగాహన అసలు ఏంటి అనేది పేరెంట్స్ నేర్పించండి, వాళ్ళని జైళ్ళ పాలు చేయకండి అని చెప్పి రిఫార్మింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి వాటి వాళ్ళకి నైపుణ్యం మీద అభివృద్ధి లాంటివి అవగాహన కల్పించే ప్రోగ్రామ్స్ ఈ మధ్య స్టార్ట్ చేశారు. ఒక నేరం వెనుకున్న బాలుడిని అర్థం చేసుకున్నప్పుడే శిక్షించే సమాజం కంటే మారుస్తున్న సమాజం పెరుగుతుంది. మనం కూడా మారగలుగుతాం. ఒక పిల్లోడు ఏదైనా ఒక దొంగతనం చేస్తే వాడు దొంగ అని, లేకపోతే వాడు ఇలా చేశాడు, వాడు గలీజోడు అని మాట్లాడే బదులు వాడిని గమనించండి. అలాంటి పరివర్తన రాకముందే వాళ్ళని పరిశీలించండి.
దీన్ని మాఫీ చేయడం అని నేను చెప్పట్లేదు, సమర్థించడం కూడా కాదు. వాళ్ళకి నిజాయితీ అనేది నేర్పించండి. సాటి మనిషిగా అవి నేర్పించడం మన బాధ్యత. పరిష్కారం వెతకడమే ప్రతి మనిషి లక్ష్యం. నేరస్తులైన అంటే బాల నేరస్తులు ఎవరైతే పద్దెనిమిది ఏళ్ల లోపు పిల్లల్ని మంచి ప్రవర్తన దిశగా వాళ్ళని తిరిగి మంచి వ్యక్తిగా మార్చడానికి మనమందరం పనిచేయాలి. వాళ్ళని తప్పు దృష్టితో చూడకండి. చట్టం మీద అవగాహన కల్పించాలి. మన కళ్ళ ముందే చాలాసార్లు రోడ్డు మీద పిల్లలు కొట్టుకుని తిట్టుకుంటూ, కింద పడి కొట్టుకుంటూ, గలాటా చేసుకుంటూ, బూతులు తిడుతూ మనకు చాలాసార్లు కనబడుతూ ఉంటారు. అలా మీకు కూడా ఎదురైతే కనుక ఒక ఐదు నిమిషాలు వాళ్ళ కోసం టైం కేటాయించండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది తప్పు అని కాస్త ఒక పది నిమిషాలు కౌన్సిలింగ్ ఇవ్వండి. మానవ సేవే మాధవ సేవ అంటారు. ఇలాంటి చిన్న పిల్లల్ని తీర్చిదిద్దితే మాధవుడికి మనం కాళ్ళు మొక్కినట్టే. వాళ్ళ పట్ల దురుసుగా ప్రవర్తించకండి. కాస్త ఓపికగా నచ్చ చెప్పండి. మీ కన్న పిల్లలనైనా వాళ్ళతో వీళ్ళతో పోల్చి తిట్టకండి. మీ నాన్న ఇలా, మీ తాత ఇలా, మీ వాళ్ళ వల్ల ఇలా తయారయ్యావను, లేకపోతే ఇంకా నువ్వు జీవితంలో మారవని అలా నెగిటివ్ వర్డ్స్ వాళ్ళతో మాట్లాడకండి. వాళ్ళని నెగ్లెక్ట్ చేయకండి. జనరల్గా హెల్దీగా ఉన్న పిల్లలు చాలా తొందరగా వాళ్ళని వాళ్ళు సరిచేసుకుంటారు. మంచి సమాజాన్ని చూసి త్వరగా తమని తాము తీర్చిదిద్దుకుంటారు, మంచిగా మారిపోతారు. తల్లిదండ్రులు ఎలాంటి వాతావరణాన్ని కల్పిస్తే అలాంటి వాతావరణంలో ఇమిడిపోవడానికి పిల్లలు ఎప్పుడూ రెడీగా ఉంటారు. కాబట్టి దయచేసి ఒకవేళ పిల్లలు తప్పులు చేస్తే అందులో ఎనభై శాతం మీ పాత్ర కూడా ఉంది అనేది గుర్తుపెట్టుకోండి. సైకాలజీ ప్లస్ లా, మానసిక న్యాయం అనేది నా ఆలోచన. సో నా వంతు నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. మరిన్ని మంచి విషయాల కోసం Durga ఎల్ఎల్బి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me Durga.